Audio Jungle.
So ఇప్పుడు మేము ఎయిత్ హౌస్కి వెళ్ళబోతున్నామండి. మన janasena tarangam బ్రోషర్ పెట్టుకొని ఇక్కడికి ఇప్పుడు ఈవిడ ఉన్నారు. ఇక్కడ మిగతా దాంట్లో అయితే లేడీస్ అయితే లేరు, మార్నింగ్ వెళ్ళిపోయారని మీకు ఇందాకే చెప్పాను. ఇప్పుడు క్యాంప్ తిప్పుతున్నాను. ఇది మీ హౌసా? మీరు రండి, ఇక్కడికి రండి.
ఇంకేం మాట్లాడలేదు.
మీరు చెప్పండి, మీ సమస్యలు చెప్పండి.
ఇంకా అదేనండి, ఇల్లు లేదు కదా, కాలిపోయింది కదా ఇల్లు.
ఇల్లు కాలిపోయింది. ఎక్కడండి?
అగో అక్కడ
ఇక్కడైనా అటువైపు ఇల్లు కాలిపోయింది. ఇప్పుడు మీరు అద్దెకి ఇంట్లో ఉంటున్నారు.
అద్దె ఇంట్లో ఉంటున్నాను.
మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు చెప్పచ్చు.
ఇంకా అదే ఇల్లు ఒకటే కాలిపోయిందండి. కూలి పని చేసి బతకడం.
ఇల్లు కాలి janasena tarangam అనేదండి కళ్యాణ్ గారు గడప గడపకి తీసుకెళ్ళమని చెప్పారన్నమాట. సో అందుకే మేము వచ్చాం మీకోసం. అంటే మీకు ఏం అవుతుంది ఇక్కడ, మన పార్టీలో ఏమేమి ఉన్నాయి, మీకు ఎంతవరకు అభివృద్ధి మీకు మేము చూపించాలి కదా, మేము ఏం చేయబోతున్నాం అన్నీ మీకు వివరంగా చెప్పమన్నారు. అందుకోసం వచ్చాము. మీ పేరేంటండి?
ఖైదు చేస్తాను.
ఖైరునిసా. మీరు ముందుకు రండి, ముందుకు వస్తే మాకు వెలుతురు వస్తుంది. దీంట్లో ఏంటంటమ్మా, రేషన్కి బదులుగాని మహిళా ఖాతాల్లోని ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది అన్నమాట. దానికి ఎందుకంటే నాణ్యమైన సరుకులు కొనుక్కొని తినడానికి, మీకు ఇష్టం వచ్చినప్పుడు కొనుక్కొని తినడానికి ఇది. తర్వాత ఉచితంగా మహిళలకి గ్యాస్ ఇస్తున్నారు. మహిళలు గృహిణులకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. గ్యాస్ సిలిండర్లు మీరు ఎంత తీసుకుంటున్నారు? గ్యాస్ సిలిండర్
వెయ్యి రూపాయలు అమ్మా మరి వెయ్యి రూపాయలు అమ్మారు.
వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు.
మరి వెయ్యి రూపాయలు అబ్బాయి
అంటే ప పన్నెండు నెలలకి పన్నెండు వేలు మిగిలినట్టు కదా, అంతే కదా. సో ఇది ఉచితంగా ఇవ్వబడుతుంది. అంతేకాకుండా ముస్లిం అభివృద్ధికి సచార్ కమిటీ విధానాల్ని కృషి చేస్తామని చెప్పారు. సచార్ కమిటీ అంటే మీకు తెలిసే ఉండి ఉంటుంది. అంటే ఇది రోడ్స్ వేయడం, తర్వాత ఏమో మనకి మ్యారేజ్ ఖానాలు, తర్వాత తలాక్ సమస్యలు దాంట్లోని, అండ్ దాంట్లో ఎడ్యుకేషన్ పిల్లలకి స్కాలర్షిప్లు, మీ పెన్షన్స్ దాంట్లోని, అండ్ మన వికలాంగులకు కూడా పెన్షన్స్ అన్నీ సంబంధించి దాంట్లో వస్తాయన్నమాట.
అన్నీ చేయడం.
అవన్నీ ముస్లిమ్స్ కోసం అభివృద్ధి చేస్తామని చెప్పారు కళ్యాణ్ గారు. అంతేకాకుండా దివ్యాంగులకు ఐదు నుండి పదివేల రూపాయల వరకు పెన్షన్, మన దాంట్లో కూడా ఉంటారు కదా వికలాంగులు, వీళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వబడుతుంది. ఐదు నుంచి పదివేల రూపాయల వరకు పెన్షన్ ఇవ్వబడుతుందమ్మా. సో అందుకోసం మీరు తప్పకుండా ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఒకటి.
ఎందుకు?
అదే. ఇది మీరు మీ మీ హస్బెండ్ వచ్చిన తర్వాత ఈ నెంబర్కి మాత్రం మిస్ కాల్ ఇవ్వండి.
అలాగండి. చెప్తానండి.
మిస్ కాల్ మిస్ కాల్ ఇవ్వండి.
వస్తామండి. అలాగే.
ఒకవేళ ఆ, మేము ఆ, అంటే జర్నీ చేస్తూ ఇక్కడ ఉన్నామంటే మేము అగైన్ మీ ఇంటికి వస్తాం, వచ్చి దగ్గరుండి మిస్ కాల్ ఇప్పిస్తాం.
అలాగండి. అలాగే.
ఆ? తీసుకోండి. జై Janasena. Thank you so much.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.